నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వచ్చేపాటికి తారీఖు కనుక చూసుకున్నట్లయితే 18వ తారీఖు 6వ నెల 2025వ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి బుధవారం. బుధవారం ఏం మార్కెట్ నడిచింది అనేది ముఖ్య సమాచారం అన్నమాట. ముఖ్యంగా చాలా మంది చూస్తున్నారు కానీ subscribe అయితే చేయడం లేదు. అలాగే ఈ వీడియోని అయితే కంటిన్యూషన్గా అయితే చూడండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. బుధవారం వచ్చేసి 2300 బస్తాలు అయితే మార్కెట్కు రావడం జరిగిందనమాట. వాటిలో డబ్బీ హైయెస్ట్ వచ్చేసి ఈరోజు 17,800 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. అంటే 18,000 వేసి ఇచ్చినారు. ఇక మిగతా క్వాలిటీలు చూసుకున్నట్లయితే బెస్ట్ వచ్చేసి 16,200 అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఇక కొన్ని క్వాలిటీలు చూసుకున్నట్లయితే 8,000 నుంచి 9,000, 10,000, 10,500, 12,000, 13,000 అట్లా పోయినాయి. గత ఏడాది సరుకులు కూడా వచ్చినాయి అనమాట. వాటి గురించి కూడా మాట్లాడుకుందాము. ముందుగా అయితే మీరు లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే ఎక్కువ శాతం అయితే లైక్ చేసినట్లయితే చాలా మంది రైతులకైతే రీచ్ అవుతుందన్నమాట. చాలా మంది పంట అమ్ముకునే సమయం కాబట్టి. ఇక కడ్డీ వచ్చేసి 14 నుంచి 15,000 అయితే టాప్గా నడిచినాయి ఈరోజు. అంటే మంచి బెస్ట్ క్వాలిటీలు వస్తే 16, 17,000 కూడా వేస్తారు. క్వాలిటీలు రావాలా, కాస్త మార్కెట్ అయితే డౌన్లో ఉంది ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే గిన. ఇక 5531 చూసుకున్నట్లయితే ఈరోజు 10,000, 10,500 అట్లా టాప్లు నడిచినాయి. బెస్ట్లు వస్తే 11,000 కూడా వేసే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక 2043 కనుక చూసుకున్నట్లయితే ఈరోజు 14,000 నుంచి 16,000 అంటే స్టడీగానే నడుస్తుంది. మంచి రేట్స్ అయితే లభించినాయి రైతులకు కూడా. ఇక అంటే అదే రేట్లే నడుస్తున్నాయి. మామూలుగా చూసుకున్నట్లయితే డబ్బీ కడ్డీ ఏం రేట్ నడుస్తుందో, డబుల్ డి ఏం రేట్ నడుస్తుందో అదే 2043 కూడా ఎక్కువగా నడవడం జరిగింది. ఇక సర్పన్ 102 14,500 నుంచి 15,000 వరకు వేసినారు బెస్ట్ క్వాలిటీలు. కొన్ని క్వాలిటీలు 12 నుంచి 13 వేసినారు. 6263 11,000 నుంచి స్టార్ట్ అయినాయి, 14,000కి ఎండ్ అయినాయి. బెస్ట్ క్వాలిటీలు వస్తే ఇవి కూడా 15,000 చేసే అవకాశం అయితే ఉంది. 2043కి పర్లేదు డిమాండ్ పరంగా చూసుకున్నట్లయితే. ఇక డబ్బీ కొన్ని మీడియాలు చూసుకున్నట్లయితే 6 నుంచి 9,000 కొన్ని నడిచినాయి, 9 నుంచి 14,000 వరకు కొన్ని నడిచినాయి. ఇక కడ్డీగానంతే మనకు మీడియాలో 6 నుంచి 5,000 నుంచి స్టార్ట్ అయినాయి, 8,000, 7,000 అట్లా టాప్లు అయితే నడిచినాయి అనమాట. ఇక డబల్ డి చూసుకున్నట్లయితే లావు రకాల్లో 6,000 నుంచి 18,000 వరకు నడిచినాయి. మంచి క్వాలిటీలు ఉంటే, అంటే మన కార్పెంట్ కలర్ సైజ్ ఉంటేనే ఈ రేట్స్ అనమాట. కాస్త 20,000 బిలో క్వాలిటీ ఎక్కువగా వస్తుందన్నమాట. అప్గ్రేడ్ క్వాలిటీ వచ్చినా కూడా మనకు మంచి కలర్ ఉన్న 18, 19,000 అంటే గత రెండు మార్కెట్ నుంచి కాస్త డౌన్లో నడుస్తుంది. నిన్న బ్యాడీ మార్కెట్ కూడా 23,000 అట్లా పోవడం జరిగింది. చాలామంది చూస్తున్నారు కానీ subscribe అయితే చేయడం లేదు. ఇంకా చూసుకున్నట్లయితే కొన్ని క్వాలిటీలు తక్కువగా వెళ్తున్నాయి, అవి ఏవనేవి కూడా చెప్తాను. ముందుగా అయితే ఇప్పుడు చూసుకున్నట్లయితే 2043 క్వాలిటీలు బెస్ట్ ఉంటేనే మనకు 13 నుంచి 14 నుంచి స్టార్ట్ అయినాయి కొంతమందివి. అంటే చాలామందివి ఇంతకుముందు 12, 13 అడిగినట్టు ఇప్పుడు బెస్ట్లు బాగుంటే ఒక 5 నుంచి 1000 రూపాయల వరకు, అంటే 500 నుంచి 1000 రూపాయల వరకు అయితే జంప్ అయిందనమాట. ఇక 5531లో అయితే మనకు కొన్ని క్వాలిటీలు 6 నుంచి 8,000 వరకు నడిచినాయి. 273 కుబేరా చూసుకున్నట్లయితే 5,000 నుంచి స్టార్ట్ అయ్యి 9,000కి అయితే ఎండ్ అయినాయి. 341లో 6 నుంచి 8,000 నడిచినాయి. ఇక 355 చూసుకున్నట్లయితే 9,000 నడిచింది, అది ఒక లాట్ వచ్చింది. ఇక 344 311 చూసుకున్నట్లయితే అంటే 411 అంటే త్రిమూర్తి 411 ఉంటుంది కదా, అదనమాట. ఏమనుకోద్దండి, కాస్త ఈరోజు పని మీద వేరే విజిట్కి అయితే వెళ్ళాను. అయిన తర్వాత ఈరోజు వీడియో కాస్త మధ్యాహ్నం 2 గంటలకి వచ్చింది, ఇప్పుడు 4:30కి అట్లా పెడుతున్నాను అనమాట. ఏమనుకోద్దండి. త్రిమూర్తి 411 వచ్చేసి 8 నుంచి 9,000 నడిచినాయి. ఇక 10081 చూసుకున్నట్లయితే 6 నుంచి 8,000, 8,500 అట్లా నడుస్తున్నాయి. సూపర్ 10లు మనకి 10 నుంచి 11,000, 12,000 వరకు నడుస్తున్నాయి. బెస్ట్ క్వాలిటీలు కావాలి, క్వాలిటీలు ఉంటే రేట్స్. తేజాలు కనుక చూసుకున్నట్లయితే 11, 11.5, 12,000 వరకు నడుస్తున్నారు. గుంటూరు చూసుకున్నట్లయితే 8 నుంచి 9,000, 10,000 అట్లా చాలా క్వాలిటీలు ఎక్కువగా పోతున్నాయి అనమాట. బెస్ట్లు ఉంటే మంచి రేట్స్ 10,000 పోయే వచ్చేసి చెప్తాను చూడండి. 5531 10,000 అట్లా పోతున్నాయి. 341 కూడా బెస్ట్లు వస్తే పోతున్నాయి, 355 అయితే పోవడం లేదు. ఇక త్రిమూర్తి 411 కూడా 8 నుంచి 9,000 అట్లా పోతున్నాయి. 10,000 క్వాలిటీలు వచ్చేసి తేజాకి గుంటూరుకి డిమాండ్ బాగుండేది అనమాట. ఇక దేవనూరు డీలక్స్ చూసుకున్నట్లయితే 10, 10,500 అట్లా పోతున్నాయి అనమాట. దేవనూరు డీలక్స్ సెకండ్ చూసుకున్నట్లయితే 6 నుంచి కొన్ని 7,000 పోయినాయి, మీడియాలు అనుకోవచ్చు. పూరా సెకండ్ ఉంటే 4 నుంచి 6,000 అట్లా పోవడం జరుగుతుంది అనమాట. ఇక గత ఏడాది సరుకులు చూసుకుందాం, అయిన తర్వాత తెల్లగాయల గురించి మాట్లాడుకుందాము. ఇక ఫుల్ లెంత్ వీడియో చూడండి, స్కిప్ మటుకు చేయొద్దండి. ఇక చూసుకున్నట్లయితే మనకు గత ఏడాది సింజెంటా అయితే 13 నుంచి 14,000 వరకు వేస్తున్నారు, మంచి క్వాలిటీలు ఉంటే గిన. ఇక మిగతా వచ్చేసి డబ్బీ కడ్డీ మంచి క్వాలిటీలు ఉంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ప్రకారం 13 నుంచి 12 అట్లా తక్కువగానే వేస్తున్నారు. బూజు పట్టింటే ఇంకా 10 లోపల క్వాలిటీలు కూడా వేసినారు. కడ్డీ కింద అయితే 14 వరకు పోతుంది, మంచి క్వాలిటీలు కావాలి. గత ఏడాది సరుకులు కార్పెంట్ కలరు సైజు ఉంటేనే. 5531లు, 341లు అలాగే షార్క్లు ఎక్కువగా రావడం జరిగింది గత ఏడాది. అవి వచ్చేసి 8 నుంచి స్టార్ట్ అయిన 13,000 వరకు నడిచినాయి. అంటే బెస్ట్ క్వాలిటీలు ముఖ్యంగా చూసుకున్నట్లయితే కలర్ ఎక్కువ ఉండాలన్నమాట. అంటే గత ఏడాది సరుకులు ఎందుకని చెప్తున్నానంటే కొన్ని క్వాలిటీలు 2043 క్వాలిటీలు కూడా మిక్స్డ్ అయినాయి అనమాట. అంటే గత ఏడాది అంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే 2024లో క్వాలిటీలు ఎలా ఉన్నాయంటే మందులు ఎక్కువగా పిచికారి చేసినారు. అయిన తర్వాత చాలామంది కలర్ కాంబినేషన్ కోసం చాలామంది డ్రిప్కి కానీ లేకుంటే మందులు కానీ స్ప్రే చేసినారనమాట. వాటి తర్వాత క్వాలిటీలు అనేవి కొంతమంది దెబ్బతిన్నాయి, కొంతమంది బాగున్నాయి. ఏసీల కండిషన్ బట్టి ఉన్నాయన్నమాట. మనకు 10,000 వరకు నడుస్తున్నాయి 5531 కానీ కొన్ని క్వాలిటీలు ఇప్పటి వరకు కూడా తగ్గలేవు అనమాట. పోయినసారి గ్రాఫ్ అయితే కన్నా పర్లేదు మార్కెట్ పైకి. అంటే 13,000 అంటే 13,000 అయితే పోవడం లేదు, 2043లు అయితే పోతున్నాయి అనమాట. మనకు సీడ్స్ అన్నీ 8 నుంచి 9,000 10,000 వరకు పోతున్నాయి అనమాట. ఇక తెల్లగాయల గురించి మాట్లాడుకుందాం. తెల్లగాయలు వచ్చేసి 5 నుంచి 6,000 అయితే డబ్బీ అయితే పోతున్నాయి. కడ్డీ చూసుకున్నట్లయితే 4 నుంచి 4.5, 5,000 అట్లా పోతున్నాయి. డబల్ డీ చూసుకున్నట్లయితే 3 నుంచి 3.5 వేలు అట్లా పోతున్నాయి అనమాట. తేజాలు గుంటూరులు చూసుకున్నట్లయితే అంటే ఇవి చెప్పినటువంటి కూడా 80 to 90% అయితే ఉండాలన్నమాట. 2 నుంచి 3,000 వరకు పోతున్నాయి తేజ కానీ అలాగే గుంటూరు కానీ. 5531 273 చూసుకున్నట్లయితే 1000 నుంచి 2,000 లోపల అయితే పోతున్నాయి అనమాట. ఆల్మోస్ట్ ఆల్ రివ్యూ అంతా చూసుకున్నట్లయితే ఈరోజు కాస్త డబ్బీకి కడ్డీకి డౌన్ అయింది. అలాగే ఆ సీడ్స్ కానీ గత ఏడాది అయితే కాస్త 2043కి సీడ్కి అయితే పర్లేదు, మిగతా డబ్బీ కడ్డీకి ఎక్కువగా పండింది కాబట్టి చాలా తక్కువగా వెళ్తుందన్నమాట రేట్స్. ఇదన్నమాట ఈ వీడియో అనమాట. మన వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, subscribe చేయండి.